ఇప్పుడే చూసే జాక్ సినిమా. ఈ సినిమా, ఈ జాక్ సినిమా ఇది ఒక దేశభక్తికి సంబంధించిన సినిమా. ఈ దేశంలో పుట్టాక మనిషి ఎంతోమంది పుడతా ఉంటారు, పోతూ ఉంటారు. కానీ మనిషి పుట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ సినిమా చూడాలంతే. ఎందుకంటే ఇది దేశం కోసం తీసిన సినిమా కాబట్టి. ఏంటంటే ఇక్కడ చాలామంది ఈ సినిమాని బాగాలేదన్నారు. ఎవడైతే ఈ సినిమాని బాగాలేదంటాడో వాడు ఒక పెద్ద జాకు అంతే వాడు. దేనికంటే ఈ సినిమా ఎంతో కష్టపడి సినిమా హీరో అన్ని పక్కన పెట్టి, రొమాన్సులు, డ్యాన్సులు, ఫైట్లన్నీ పక్కన పెట్టి దేశం కోసం, జనాల కోసం, అంటే ప్రజల కోసం ఏదో చేయాలని, మనం ఈ దేశంలో పుట్టాక దేశం కోసం ఏదో ఒకటి చేయాలని ఈ సినిమా తీస్తే, అలాంటిది సినిమా బాగాలేదన్నాడు. ఆడెవడో పెద్ద జాకోగాడు, ఆడొక పెద్ద కొజ్జాగాడు. సినిమా చూడకుండా సినిమా బాగాలేదని.
Waiting for DJ Tillu 3.
DJ Tillu 3 కాదు, అన్నిటికీ మించింది ఈ సినిమా.
3. మించింది.
కాబట్టి ఈ సినిమాని ఇంకా ఎవడు ఆపలేడు, ఆడనివ్వలేడు, ఆగలేడు.
ఆపలేడు,
ఏంది
వైష్ణవి
లవ్ స్టోరీ కూడా ఉంది, కానీ వల్గారిటీ, రొమాంటిక్ ఎక్కువ లేకుండా ఫ్యామిలీలు దేశం మొత్తం చూడాలి, అలా తీసాడు ఇది సినిమా.
బేబీ కోసం వీడు పిచ్చోడు అయిపోయిండు.
దయచేసి ఒక్కసారి ఈ సినిమా చూడండి.
పిచ్చోడు పిచ్చోడు అయిపోయిండు వీడు.
అవును, నేను పిచ్చాడు.
థియేటర్లో పిచ్చోడు అయిపోయిండు.
Sorry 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 మాడరా ఒరే వణికిపోతాడు రా,
నువ్వు ఆగు, అట్టకాయలు ఏడుకోతున్నావు. బేబీ మామూలుగా లేదు బ్రో. బేబీ అయితే బేబీ కోసం, బేబీ కోసం మనోడు పిచ్చోడు అంటే పిచ్చోడు అయిపోయిండు.
మాడరా ఆతలకి. అవునవును, నువ్వేమైనా చెప్పు, నువ్వేమైనా?
అది నేనా మన్మథ రాజా అయినారా?
బేబీ కోసం వీడు థియేటర్లో కొట్టేసుకున్నాడు అంతే.
మన్మథ రాజా.
వీడు బేబీని చూసి కారిపోయింది. వీడికి ఎక్కడ ఒకటి కారిపోయింది, తడిపిన కబ్బు థియేటర్ మొత్తం గబ్బు గబ్బు చేశాడు గబ్బుడు.
నేను చేసింది.
నువ్వే కదా కొట్టేసుకున్నాడు పోయి ఆ హీరోయిన్ చూసి.
నేను ఈడు ఓపెన్ చేసి చూసిండు దాన్ని.
ఈడు హీరోయిన్ చూసి కొట్టేసుకున్నాడు.
ఈడు ఓపెన్ చేసి తీసిండు ఈడు.
ఇది యోయో టీవీ మాడు, ఇది మన మాడు.
కలెక్షన్ ఎట్లా?